హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. అసలు టూ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. ఇంకా నిన్నైతే వ్లాగ్ ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ చేశాను, ఆఫ్టర్ లంచ్ తర్వాత అనమాట. ఇంకా మేమైతే ఇక్కడ టీ తాగేస్తున్నాము. ఇంకా పాపకు కూడా పాలు ఇచ్చేసాను. ఎప్పుడు కూడా ఇదే టైం అనమాట. మేము టీ ఎప్పుడు తాగుతామో పాపకు కూడా అప్పుడే పాలు ఇచ్చేస్తాను. ఇంక ఈవిడ పాలు తాగి మేము టీ తాగి కొంచెం రిలాక్స్ అయ్యేలోపు ఇంకా పెద్ద పాప కూడా స్కూల్ నుంచి వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు కొంచెం వర్షం తగ్గింది. ఇంకా కోతులు స్టార్ట్. మేముండే ఏరియాలో బాగా ఉంటాయి కోతులు. ఎండగా ఉండినా లేదా చీకటి పడినా ఆ టైంలో మాత్రం ఉండవు, కానీ ఇంకా కంటిన్యూస్గా కోతులు తిరుగుతూనే ఉంటాయి. బయట ఏమి ఎండ పెట్టడానికి ఉండదు, డస్ట్ పెట్టడానికి ఉండదు, చిరాకు చిరాకు చేసేస్తాయి అన్నమాట. పాలైతే తాగేసింది. ఇంకా పాలు తాగి ఆ పాల సీసా ఎక్కడ ఉంటుందో తెలీదు, ఏ మూలన ఏ కార్నర్లో ఎటు వెళ్ళిపోద్దో కూడా తెలీదు. మళ్ళీ నేను ఎమ్మటే చూసి జాగ్రత్త పెట్టుకుంటేనే కానీ, లేకపోతే మళ్ళీ సారి తను ఏడ్చినప్పుడు అయితే కనిపించదు. అదేంటోనండి, పాలు తాగేటప్పుడు అంత ఇష్టంగా తీసుకొని వచ్చి ఇస్తుంది నాకు బాటిల్. అదే పాలు తాగగానే ఇంక ఇసిరేస్తుంది. ఇంక దాంతో అవసరం అయిపోయింది కదా, మరక్కర్లేదు ఆ బాటిల్, దాంతో అవసరం అయిపోయింది కదా, ఇంకా అలాగే విసిరేస్తూ ఉంటుంది. అదే నేను కడిగి మళ్ళీ తనకు కనిపించేలాగా పెట్టాను అనుకోండి, ఎంటీ బాటిల్ అయినా సరే తీసుకొచ్చేసి మళ్ళీ పాలమ్మ పాలు అనేసి ఇస్తుంది. ఎప్పుడూ రొటీన్గా జరిగేదే. ఏ ఒక్క రోజైనా నేను మర్చిపోయి బాటిల్ని అలా వదిలేసానా ఇంకా నాకు చుక్కలు కనిపిస్తాయి, మళ్ళీ వెతకడం మొదలు పెట్టేసేయాలి. ఇంకా ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇక్కడైతే సాయంత్రం అయిపోయింది కదా. ఇంకా పాప స్కూల్ నుంచి రాగానే, మా పాపనే కాదు ఎవరి పిల్లలైనా స్కూల్ నుంచి రాగానే ఆకలి ఆకలి అంటారు. అలా అని అన్నం పెడితే తినరు కదా, వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చేయాలి, స్నాక్స్ స్వీట్స్. ఇక్కడైతే నేను సున్నుండలు చేస్తున్నానండి. ఎన్ని జనరేషన్స్ మారినా సున్నుండలకి ఫ్యాన్స్ ఎప్పుడూ ఎక్కువగానే ఉంటారు. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం నేతి సున్నుండలు అంటే. మా వారికి పంచదార బదులు బెల్లం వేసి చేసే సున్నుండలు అంటే చాలా ఇష్టం. కానీ నాకు మా పాపకి పంచదారతో చేసేవంటే ఇష్టం. ఇప్పుడు చేస్తూ ఉన్నప్పుడు కూడా అంటున్నారు బెల్లం సున్నుండలు చేయొచ్చు కదా అంటే, సరిపోయేంత బెల్లం అయితే లేదు, ఇంకా అందుకని ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోతే నెక్స్ట్ టైం చేసినప్పుడు బెల్లం సున్నుండలే చేస్తాను అనేసి చెప్పాను అనమాట. ఇంక ఇక్కడైతే చేసేస్తున్నాను. నాకు ఇయర్ అంతా కూడా ఇంట్లో స్టోర్ ఉంటుందండి ఈ సున్నుండల పిండి అనేది. ఎందుకంటే సంక్రాంతి టైంలోనే అమ్మ ఒక కేజీ కేజీన్నర మనకి ఇయర్లో తినేదాన్ని బట్టి అలా ఆడించేసి నాకు పిండి అయితే ఇచ్చేస్తుంది. అసలు పురుగు కానీ ఏమీ పట్టదు. అంటే ఎప్పుడు పద్దాకా తీసి మూత తీసి ఓపెన్ చేసి యూజ్ చేస్తూ ఉండడం వల్ల అనుకుంటా అలాగే చెక్కు చెదరదు, స్మెల్ కానీ టేస్ట్ కానీ అలాగే ఉంటుంది ఇయర్ అంతా కూడా. నేను ఇక్కడైతే ఒక గ్లాసు సున్నుండల పిండికి ఒక గ్లాస్ వరకు పంచదారని అయితే మిక్సీ చేసేసాను. ఆ పౌడర్ అంతా కూడా ఫస్ట్ బాగా మిక్స్ చేసేసుకుని కొంచెం గీ అయితే వేసుకున్నాను. ఇది హోమ్ మేడ్ గీ, నేను ఇంట్లో చేసిందే.
అది కొంచెం వేసేసి మొత్తం అంతా కూడా ఫస్ట్ పిండికి కొంచెం నెయ్యి అయితే పట్టించేసాను. తర్వాత మళ్ళీ ఎంతెంత క్వాంటిటీ కావాలో నెయ్యిని చూసుకుంటూ వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువైపోతే మళ్ళీ మనకి ముద్దది కుదరదు చేయడానికి, అంటే ఉండ కుదరదు అనేసి ఇక్కడైతే ఉండలు చేసేసుకుంటున్నాను. నాకంత పర్ఫెక్ట్గా రావు ఉండలు చేయడం, నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. మామూలుగా వేరే స్వీట్స్ లాంటివి ఉండలు అవి ఏమైనా అయితే ఇంకొంచెం సాఫ్ట్గా అలాగా ఉంటాయి కాబట్టి అవైతే వచ్చేస్తాయి. కానీ ఇది కొంచెం గట్టిగా ఉండాలి కాబట్టి అంతగా బాగా అయితే నాకు కుదరదు సున్నుండలు చేయడం. కానీ స్వీట్ కాబట్టి తినేస్తారు, షేప్ ఉందా లేదా అనేసి అయితే చూడరు. చేస్తాను కానీ మరీ అంత పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అయితే రాదు. మా అమ్మ నానమ్మ చేస్తే మట్టుకి చాలా బాగా వస్తాయి రౌండ్గా. ఇంక ఇక్కడైతే నేను ఎప్పుడు సున్నుండలు తింటున్నా చేస్తున్నా సరే ఆ సీనే గుర్తొస్తుంది. వాళ్ళు భలే రెండు చేతులతో భలే చేసేస్తారే రౌండ్గా అని అనుకుంటాను. కానీ నాకు రెండు చేతులు యూజ్ చేస్తే అస్సలు రాదు, ఉండ అసలు చేయడానికే అవ్వదు, మా పొడుము పొడుము చేతిలోనే ఉండిపోద్ది. ఇంకైతే చేస్తున్నాను నేను ఇక్కడ. మా చిన్న పాప అస్సలు ఆగట్లేదు ఆ స్మెల్కి. మా వారైతే ఎప్పుడు సున్నుండలు చేసినా వచ్చి ఫస్ట్ ఉండ తనే తీసేసుకుంటారు. తనకు కూడా చాలా ఇష్టం స్వీట్స్ అంటే. ఇంకా అందులోనూ సున్నుండలు అంటే అసలు ఆ మినుములు ఏపుతున్నప్పుడే రెండు మూడు ఇళ్ళకి స్మెల్ వచ్చేసేది పాతకాలంలో. పాతకాలంలోనే కాదు, మా చిన్నప్పుడు కూడా అంతే, బయట పెట్టి పొయ్యి పెట్టి అలా వేపేవాళ్ళు. ఇంకా అలా స్మెల్ వచ్చేస్తే ఎవరో ఇంట్లో సున్నుండలు చేసేస్తున్నారు అని మీనింగ్. అసలు అమ్మ అన్నం చూసావా? అని ఇమ్మని
బిస్కుడికి
ఏం కావాలని
ఏం కావాలి?
అది కావాలి. మీరు లేగాలి, నాన్న వెళ్ళిపోతున్నాడు ఆచి.
సరే జా జరే పవర్ జరే పవర్ జరే జరే.
మధ్యలో చెకింగ్ చేసినట్టు వస్తారు, వాళ్ళకి కావాల్సింది తీసుకుంటారు, వెళ్ళిపోతారు. ఇంకా మా చిన్న పాప ఫస్ట్ టేస్టింగ్కి అన్నట్టు కొంచెం తీసుకుంది, కానీ తనకి ఎందుకో నచ్చలేదు. చిన్నప్పుడు కూడా తినేది కాదు, నేను అప్పుడప్పుడు చేస్తూ ఉన్నా సరే, అంటే నోట్లో అంగిలికి అంటుకుపోతుంది అనేసి అనుకుంటా. ఇంకా మా పెద్ద పాప వచ్చాక ఒక పట్టు పట్టేస్తుంది వీటిలన్నిటిని కూడా, చాలా ఇష్టం. హాయ్ అనాలి, ఇలా చెప్పాలి హాయ్. నాకు మంచిగా తినాలి, ఇది తిను.
బ్లాక్స్ అయ్యి బ్లాక్స్ కడదామా ఇల్లు? ఇటు కడదాం. A B A A B. ఇప్పుడే కొంచెం తగ్గింది వర్షం అని అనుకున్నాను, కొంచెం గ్యాప్ ఇచ్చింది, ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోవడానికి రెడీగా ఉంది. కానీ ఇలా వర్షం పడినప్పుడైతే చెట్లు అవన్నీ చూడడానికి చాలా బాగుంటాయి. దాని మీద ఉన్న ఆకుల మీద ఉన్న దుమ్ము అదంతా కూడా పోయి ఫ్రెష్గా గ్రీన్ కలర్లో భలే కనిపిస్తాయి ఆకులు. ఇంకా మా చెట్లు అయితే పువ్వులు పూసేసి ఇంకా అవన్నీ కూడా రాలిపోయాయి. మళ్ళీ మొగ్గలు అయితే ఫుల్గా మొగ్గలు వచ్చేసాయి. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి నేను ఆవళ్ళు చేశాను. ఆవళ్ళు ఎలా చేశానో ఇప్పటి వరకు నేను చూపించలేదు కదా, సో చూపించేస్తాను రెడీ. నేనైతే మామూలుగా బ్రేక్ఫాస్ట్లోకి కాబట్టి నిన్న నైటే చేసి పెట్టేసుకుందాము, మార్నింగ్కి బాగా సాఫ్ట్గా అయిపోతాయి అని అనుకున్నాను. కానీ కుదరలేదు నైట్ చేయడం. ఇంకా మార్నింగ్ అప్పటికప్పుడు అయితే గారెల పిండి అయితే గ్రైండర్లో వేసేసాను. అంటే ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళని తీసుకొని వాటిని అయితే నేను ఎప్పుడు గారెలు వేసినా సాఫ్ట్గానే చేసుకుంటాను, పలుకులుగా నలిగి నలిగినట్టుగా అయితే పిండిని అయితే రుబ్బను. వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా అయితే పిండి అంతా కూడా రుబ్బేసుకుంటాను. ఇంకా వాటిని యాజ్ యూజువల్ మనం గారెలు ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకుని ఒక పెరుగుని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం లూజ్గా చేసుకుంటాను, మరీ గట్టిగా కాదు. దాంట్లోకి సాల్ట్ కొంచెం పసుపు వేసేసి పోపుగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని వాటిలన్నిటిని కూడా పెరుగులో తాలింపు వేసేసుకుంటాను. వేసేసుకుని ఇప్పుడు గారెలు వేసుకున్నాం కదా, ఆ వేడివేడి గారెల్ని ఒక బౌల్లోకి నార్మల్ వాటర్ని తీసుకొని ఆ గారెల్ని ఒక్కొక్కటిగా వేసేసి జస్ట్ టూ త్రీ సెకండ్స్ పాటు అలా డిప్ చేసేసి ఆ వాటర్ని గట్టిగా పిండకూడదు, ఇదిలిచ్చేసినట్టు చేసి ఆ పెరుగులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టి తినేస్తే చాలా బాగున్నాయి. ఏం కావాలి చెప్పు, ఏం కావాలి నీకు? మోక్షిత చూడు, ఇటు చూడు, ఏం కావాలి నీకు? నాన్న కావాలా? నాన్న కావాలా? అయ్యో కన్నీరు వస్తుంది. ఏడవకు ఏడవకు దా the wheels on the bus go round and round. Hi అండి, అది కావాలా?
Mummy mummy
Mummy mummy. Good evening అండి అందరికీ. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది, ఫోర్ అట్లా అవుతుంది టైము. ఆయన అయితే పాపని స్కూల్ నుంచి తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళారు. ఇంకా చిన్న పాప మేమే ఉన్నాం ఇద్దరం ఇంట్లోని. అసలు ఈరోజు క్లైమేట్ ఏంటో అండి, చాలా వర్షం అనమాట. నిన్న నైట్ టెన్ ఓ క్లాక్ నుంచి పడుతుంది. నైట్ నుంచి అసలు నాన్ స్టాప్ అనమాట. మధ్యలో కొంచెం సేపు ఆగుతుంది, మళ్ళీ వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడైతే కొంచెం క్లైమేట్ నార్మల్గా ఉంది, పీస్ఫుల్గా. కానీ ఇప్పుడైతే వేడివేడిగా ఏమైనా నైట్ డిన్నర్లోకి ఉప్మా చేసి చట్నీ చేద్దామని అనుకుంటున్నాను. కానీ వచ్చిన తర్వాత అడగాలి మరి ఒప్పుకుంటారా లేదా అనేసి. చేయమంటే కనుక చేసేస్తాను. ఎందుకంటే మార్నింగ్ కొన్ని ములక్కాయలు వంకాయలు ఉంటే రెండు కలిపేసి ఇగుర్లా అయితే పెట్టేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. అది కొంచెమే ఉంది. ఇంకా పిల్లలకి వైట్ రైస్ కొంచెం కర్డ్ వేసేసి తింటే ఆ కర్రీ కూడా వేసేసి వీళ్ళకి పెట్టేస్తాను. మా ఇద్దరికి అయితే ఉప్మా కొంచెం చట్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఓకే చేయమని చెప్తే కనుక ఇంకా అదైతే డిన్నర్కి ప్రిపేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎలాగో స్నాక్స్ అని అంటే ఇప్పుడే చేశాను కదా సున్నుండలు, ఇంకా అవి పెట్టేస్తాను పెద్ద పాప రాగానే. తనకి చాలా ఇష్టం సున్నుండలు అంటే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అనుకుంటున్నాను. నేనైతే చెప్పలేదు సున్నుండలు చేస్తాను అనేసి. ఇంకా ఇలా అయితే నడుస్తుంది ప్రస్తుతానికి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఈవినింగ్ అయిపోయింది కదండి, సున్నుండలకి జడ్జి వచ్చారు, రివ్యూ ఇస్తున్నారు. ఏం చెప్తున్నారో ఆవిడ మాటల్లోనే విందాం.
బాగుందా?
బాగుంది,
చాలా బాగుందా? కొంచెం బాగుందా?
చాలా బాగుంది.
తిను.
అలాగే అలాగే. నా రాజ్యం ఏది? నా గుర్రాలు ఏవి?
బాయ్స్ నేను మిమ్మల్ని కలిపి కూర్చోబెట్టారా విడిగానా?
కలిపి.
మరి నిన్నేమి విడిగా కూర్చోబెట్టారన్ను?
మార్చేశారు ఇంకా
మళ్ళీ కలిపి అందరూ మార్చేసారా? కొంతమందే వచ్చారా?
అందరూ.
మళ్ళీ అందరూ కలిపి ఒకటే స్కూలా, ఒకటే క్లాసా? మోక్షితని జాయిన్ చేద్దామా నర్సరీలో?
ఎందుకు పారామౌంట్ చదవచ్చు కదా.
పారామౌంట్ అయితే మరి చెల్లి ఒక దగ్గర నువ్వు ఒక దగ్గర అయిపోతారు కదా.
అద్దు ఉన్నా
మీ మీ స్కూల్లో నర్సరీ ఉందా లేదా?
ఉంది.
అందుకే నర్సరీలో జాయిన్ చేద్దాం చెల్లికి.
వద్దు, అక్కడ పిచ్చి కొట్లు.
పిచ్చి కొట్లు పిచ్చి కొట్లు కొడతారంట. అందరిని ఎందుకు కొడతారు? ఎవరైతే మాట వినరో, ఎవరైతే అల్లరి చేస్తారో వాళ్ళకి కొడతారు.
నన్ను కొట్టు చేస్తాం కట్ల.
నిన్ను కొట్టారా ఎప్పుడైనా? మరే అందరిని ఏం కొడతారు? ఎవరైతే చెప్పిన మాట వినరో, ఎవరు అల్లరి చేస్తారో వాళ్ళకి కొడతారు.
దాన్ని కల్పిద్దాం.
మోక్షితని కొట్టిస్తామా
మా మ్యామ్ ఇంకెళ్ళి వచ్చినప్పుడు మీ శరీరం కొట్టిద్దాం ముందు అక్షరం వచ్చినప్పుడు అన్న. అప్పుడు ఓకే మ్యామ్ అన్న.
అన్నారా?
అప్పుడు నేను ఓకే మ్యామ్ అన్నా.
దేనికి చెల్లి చెల్లిని ఎందుకు కొట్టించడం?
మా చెల్లి నన్ను గోడకి గుద్దుతుంది, కొడుతుంది, అవన్నీ చేస్తుంది కదా అందుకే.
కాదు స్కూల్ అక్క స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ తినేసిందా ఉంచేసిందా? తినేస్తే సింక్లో వేసేద్దాం, లేకపోతే మనం వేసేద్దాం. ఏరా అంతేనా మసిత్తు?
ఇంకా సోహిత స్కూల్ నుంచి రాగానే హోంవర్క్స్ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి అయితే చేపించేస్తున్నానండి. ఎందుకంటే చిన్న పాప కదా, ఆఫ్టర్నూన్ పడుకోదు, ఇంకా నిద్ర నిద్ర అని చిరాకు చేసేసి ఏదో ఒక విషయంలో తిట్లు దెబ్బలు అవి కామన్ అయిపోతున్నాయి. ఇంకా అందుకనైతే రాగానే ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చాను. ఏవో ఒకటి తినింది, కొంచెం సేపు ఆడుకుంది. ఇంక ఇక్కడైతే హోంవర్క్స్ చేపిద్దాము అనేసి పిలుస్తున్నాను. రా రా అంటే అది ఇది అంటుంది, ఇంకా తినడం అవ్వలేదు అనేసి అంటుంది. ఇంక ఇప్పుడైతే హోంవర్క్స్ చేపించేస్తాను.
ఏం రాయాలి?
Math
అదే మ్యాథ్స్ ఏంటి
fifty to one back number.
మళ్ళీ అవేనా? ఇంగ్లీషు మ్యాథ్స్ ఇవి ఇప్పుడు ఏం తీసావు?
Maths.
Maths do the H W page number thirty three and thirty four my observations book maths.
Do the H W.
ఈరోజైతే మా వారికి నైట్ డ్యూటీ. ఇంకా పాప హోంవర్క్స్ చేపిస్తూ ఉంటే కనుక మళ్ళీ తనకి లేట్ అయిపోద్ది అనేసి ఇంకా తనైతే హోంవర్క్స్ చేపిస్తున్నారు. నేను సగం రాసేంత వరకు ఉన్నాను. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. ఏంటంటే క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి ఆల్రెడీ చెప్పాను ఉప్మా చేస్తాను అనేసి. ఇంక ఉప్మా అయితే చేసేస్తున్నాను. దాంట్లోకి చట్నీ కోసమని నార్మల్గా పుట్నాలు అయితే లేవు ఇంట్లో, ఇంకా పల్లీలు జస్ట్ పచ్చిమిర్చి వేసేసి సింపుల్గా అయితే పల్లీ చట్నీ చేసేస్తున్నాను. అసలు పుట్నాలు వేయకముందు అయితే ఇలాగే చేసుకునే వాళ్ళం. పుట్నాలు అలవాటు పడిపోయిన తర్వాత అయితే ఇంకా కామన్ అనమాట. ప్రతిరోజు చట్నీలో పుట్నాలు ఉండాల్సిందే. పుట్నాలు లేకపోతే కొబ్బరి అయినా సరే. చాలా రోజులు అయిపోయింది ఇలాగా ఉత్తి పల్లీలు పచ్చిమిర్చి వేసేసి చట్నీ చేయడం. ఇంకా చట్నీ అయిపోయింది, చేసేసి పోపు పెట్టేశాను. ఇక్కడైతే బియ్యం రవ్వతో చేస్తున్నాను నేను ఉప్మా. ఈ క్లిప్ రికార్డ్ అయింది అనుకున్నాను కానీ మిస్ అయిపోయిందండి. పోపుగా పచ్చిమిర్చి, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే మినప్పప్పు. నచ్చితే కొంతమంది జీలకర్ర వేసుకుంటారు కానీ నేను ఉప్మాలో అయితే జీలకర్ర వేయను. వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ముక్క ఆనియన్ కూడా కట్ చేసి ఇలా వేసేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ is to two రేషియోలో అయితే వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం రవ్వ ఉప్మా చాలా బాగుంటుంది. వేడివేడిగా కన్నా చల్లారిన తర్వాత అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే రెండు గ్లాసుల వాటర్ని వేసేసి టేస్ట్కి సరిపడా అయితే సాల్ట్ వేసాను. ఇక్కడ మనం బియ్యం రవ్వ ఉప్మా తీసుకున్నాం కాబట్టి, ఉప్మా రవ్వ కాబట్టి దాంట్లోకి కొంచెం సాల్ట్ నార్మల్గా మనం చేసుకునే ఉప్మాతో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే అది రైస్ కాబట్టి కొంచెం చప్పగా ఉంటుంది. వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇంకా బియ్యం రవ్వ అయితే వేసేస్తున్నాను. నేను నార్మల్గా ముందు అయితే ఫ్రై చేయట్లేదండి. ఫ్రై చేయకుండా ఎప్పుడు నేను ఇలాగే వేస్తాను. కొంతమంది అయితే ఫ్రై చేస్తారంట, నాకైతే తెలీదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. మీరు అలా ట్రై చేస్తే కనుక మీకు ఎలా ఉంటుంది టేస్ట్ అనేది కూడా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను. ఇంకా సిమ్లో పెట్టేసి జస్ట్ త్రీ ఫోర్ మినిట్స్ ఉంచితే కనుక చక్కగా ఆవిరితో ఆ ఫ్లేమ్తోని చక్కగా ఫ్రై అయిపోద్ది. ఫస్ట్ ఇలా కొంచెం అడుగు పట్టినట్టు అనిపిస్తుంది, కానీ మూత పెట్టేసామనుకోండి కొంచెం చల్లారిన తర్వాత మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ బియ్యం రవ్వ ఉప్మా? బియ్యం రవ్వ ఉప్మా కానీ లేదా ఏ ఉప్మాకైనా సరే పల్లీ చట్నీ బెస్ట్ కాంబినేషన్ కదా. అలాగే బొంబాయి చట్నీతో కూడా చాలా బాగుంటుంది. సాంబార్తో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. మీకు ఏ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. వర్షం పడుతూ ఉంటే ఈ కూల్ కూల్ క్లైమేట్లో వేడి వేడిగా చక్కగా Biyyam ravva upma, అలాగే పక్కన కాంబినేషను పల్లీ చట్నీ వేసుకొని చక్కగా తినేసాము. ఈ ఒక గ్లాస్ అంత Biyyam ravva నాకు మా వారికి పర్ఫెక్ట్గా సరిపోయింది. పిల్లలైతే రైస్ పెట్టేశాను, కర్డ్ రైస్ వేసి వాళ్ళకు ఫుడ్ పెట్టేశాను. ఇంకా పాప డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంటే ఇక్కడైతే నేను తినిపించేస్తున్నాను. కొంచెం తినమంటే వద్దు వద్దు అంటుంది. ఇంకా ఇదండి ఈరోజుటి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు కాబట్టి ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.